మంథని నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే మంథని నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ శ్రీనుబాబు కూడా అదే విధంగా పోలీసులు మరి వ్యవహరిస్తున్న తీరును కూడా మనం ప్రధానంగా గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వ్యక్తి లూకా అని ఒక కానిస్టేబుల్ మరి ఈయన చూసుకున్నట్టయితే నిత్యం శ్రీనుబాబు వెంటనే ఉంటారు. ఆయన గన్మెన్గా కేటాయించిండ్రా లేదంటే అనధికారికంగా మరి వ్యవహరిస్తున్నారా కానీ మొత్తానికైతే ఈయన వచ్చిందంటే ఇటు వెంబడి గన్మెన్లు, మఫ్టీలో గన్మెన్లు, అదేవిధంగా పోలీస్ ఎస్కార్ట్లు మరి ఆయనకు స్వాగత తోరణాలు అధికారికంగా నిర్వహించడం, అధికార దుర్వినియోగానికి పాల్పడడం, ఈ రకంగా పోలీసులు మరి ఇక్కడ వార్డు మెంబర్ కూడా కానీ వ్యక్తి వెంబడి సాగిల పడతా ఉన్నారంటే ఆయన ఆదేశాల ప్రకారం అక్రమ కేసులు నిర్వహిస్తున్నారని చెప్పి గగ్గోలు పెడుతున్న బీఆర్ఎస్ నేతల మాటలు నిజం కాదా అనేది ఉన్నతాధికారులు ఆలోచన చేయాలి. ఈ రకంగా మరి ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీనుబాబు వాహనం వెళ్తూ ఉంటే ఇక్కడ ఎస్కాట్ పోలీస్ వాహనం ఏ విధంగా ఎస్కాట్ పెడతా ఉన్నారో కూడా మనం గమనించాలి. ఇది రామగిరి మండలానికి సంబంధించి నాగపల్లి గ్రామంలో తీసిన వీడియో. ఈ రకంగా మరి ఇక్కడ గన్మెన్లను ఎస్కాట్లను పెట్టి పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి అన్నిట్లో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న దుస్థితి. ఈ రకంగా కుటుంబ పాలన జరుగుతూ ఉంటే మరి ఇక్కడ కేవలం మరి కేసులు, అక్రమ కేసులు, వేధింపులు, ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నొక్కడం జరుగుతూ ఉన్నది. మంత్రి నుంచి మొదలుకుంటే మరి హైదరాబాద్ వరకు కూడా ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ KTRనే అక్రమ కేసులతోటి వేధిస్తున్న నేపథ్యంలో ఇక్కడ కింది స్థాయిలో మరి చిన్న చిన్న నాయకులను, మండల స్థాయి నాయకులను ఏ రకంగా వేధిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మంత్రిలో ఏకంగా మరి మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఒక సమావేశం ఏర్పాటు చేస్తే నేరం చేసే ఉద్దేశంతో గుమిగూడిందని చెప్పి పోలీసుల ద్వారానే ఫిర్యాదులు తీసుకొని కేసులు నమోదు చేస్తా ఉన్నారంటే ఇది మరి ఆటవిక రాజ్యమా, పోలీసు రాజ్యమా, నియంత పాలన, మరి చీకటి రాజ్యమా అర్థం కాని పరిస్థితి. 2014 పూర్వం కూడా మంథనిలో పరిస్థితులు ఇదే విధంగా ఉండేది. అనేక కేసులు, అనేక అక్రమ కేసులు, అక్రమ రౌడీ షీట్లు, అక్రమ పీడీ యాక్టులు, వాటన్నిటికీ ప్రజలు చెప్పిన బుద్ధి 2014లో మరి అప్పటి మంత్రిగా ఉన్న sridhar babu కు ఓటమి. మళ్ళీ అదే నియంత పాలన మళ్ళీ సాగుతుంది, అదే చీకటి పాలన సాగుతూ ఉన్నది. అదే ఆయన తమ్ముడు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. పోలీసులను అడ్డదిడ్డంగా వాడుకొని ఈరోజు అనేక అక్రమ కేసులు పెట్టిస్తూ, ఆస్తులను ధ్వంసం చేస్తూ, రోడ్ల మీద ఉన్న రూములను కూల్చేస్తూ మాట్లాడేవాడు ఎవడైనా కూడా వాడిని ఏదో కేసులు ఇరికించమని నిత్యం పోలీసులను వేధిస్తడం. మరి ఇక్కడ ఎస్ఐలు కూడా ఆయన బాధ తట్టుకోలేక స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే ట్రాన్స్ఫర్లు అవుతా ఉన్నారు. సిపికి మొరబెట్టుకుంటా ఉన్నారు, నన్ను ఇక్కడ నుంచి తీసిపడేయమని. ఇప్పుడున్న ఎస్ఐలు కూడా మాకద్దు ఈ వేధింపులు అని చెప్పి మరి ఇక్కడ ఇబ్బందులు పడుతున్న దుస్థితి. మరోవైపు ఎస్కాట్ ఇవ్వాలని చెప్పి మరి ఉన్నతాధికారులే ఏదైతే మరి ఇక్కడ జిల్లా స్థాయికి సంబంధించి లేదంటే డివిజన్ స్థాయి ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చి వాళ్ళని ఎస్కార్ట్ పెట్టిస్తున్న మరి దుస్థితిలో ఈరోజు పోలీసుల వ్యవస్థ దిగజారుతున్నది. శాంతి భద్రతలు పట్టించుకోవడం లేదు. కేవలం ఈ కాంగ్రెస్ నాయకుల ప్రాపకం కోసం తిరగడానికే సరిపోతా ఉన్న నేపథ్యంలో మంథనిలో అదేవిధంగా రాష్ట్రంలో ఏ విధంగా కుటుంబ పాలన సాగుతూ ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక్కడ మంత్రులేమో 1+1 ఆఫర్, ఏకంగా మరి ఇక్కడ రాష్ట్రంలో 1+6 ఆఫర్. వాళ్లకు ముఖ్యమంత్రికి సంబంధించి ఆయన సోదరులు, ఆయన బామ్మర్ది, మరి ఆయన అల్లుడు అందరూ కూడా ముఖ్యమంత్రులే. ఇక్కడ మంత్రికి వచ్చేటప్పటికి sridhar babu అదేవిధంగా శ్రీనుబాబు మరి ఇద్దరు మంత్రులే. ఒక రకంగా చూసుకుంటే శ్రీధర్ బాబే ఎక్కువ వాడుకోడు, శ్రీనుబాబు వాడుకున్నంత ఈ అధికార గణాన్ని. శ్రీనుబాబు వచ్చిందంటే పొద్దునొస్తే సాయంత్రం వరకు పోలీసులు ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిందే. ఎన్ని పనులున్నా స్టేషన్ అక్కడ వదిలేసి ఎస్ఐ సిఐ స్థాయి నాయకులు ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఈ రకంగా అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఆయనకు ఖచ్చితంగా ఆయన వెంట ఇక్కడ గన్మెన్లు ఉండాల్సిందే. ఈ రకమైన పాలన కొనసాగుతూ ఉన్నది. ఈ రకంగా అధికార దుర్వినియోగం జరుగుతూ ఉన్నది. ఈయన కూడా కనీసం వార్డు మెంబర్ కాదు, అయినా కూడా పోలీసులు ఆయన చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు? నిన్నటి రోజున మరి రంగనాయక స్వామి గుడి వద్ద ఈ రెండు పోలీసులు రెండు స్టేషన్ల ఎస్హెచ్ఓలు అక్కడ పెట్టుకొని వేచి చూస్తూ ఉన్నారు అని అంటే మరి ఇక్కడ పోలీసు వ్యవస్థ ఎంత దిగజారుతూ ఉన్నారు. ఇక్కడ ఏకంగా మరి కలెక్టరే, ఇక్కడ తిరుపతి రెడ్డికి సంబంధించి కలెక్టరే సాగిల పడితే ఇక సామాన్య ప్రజలను, సామాన్య చిన్న ఛాయి మరి అధికారులను ఏమనే వశమవుతుంది? ఇది కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ మరి ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో 6 గ్యారంటీలు అమలు గురించి కానీ, మరి ఇక్కడ రైతుకు సంబంధించిన రుణమాఫీ పూర్తి చేయడంలో కానీ, అదేవిధంగా బోనస్ను సకాలంలో అందించడానికి కానీ, ఈ రైతు భరోసాను మరి వాళ్లకు భరోసా కల్పించడానికి కానీ, ఇచ్చిన 15,000ను ఏదైతే హామీని అమలు చేయడానికి కానీ, మహిళలకు 2500 ఇవ్వడానికి కానీ, పెన్షన్లను 2,000 4,000 పెంచడానికి కానీ ఏమాత్రం ఆలోచించని సర్కారు ఏ విధంగా తాము తమ బంధుగణం అంతా కూడా ఈ అధికారాన్ని అనుభవించాలనే మరి దురాలోచనతోటే ఉన్నది. ఒకవైపు సర్వేలు చేస్తే 40 మందికి పైగా డిపాజిట్లు కూడా రావని చెప్పి వాళ్ళ సొంత సర్వేలలోనే వెల్లడవుతున్నా కూడా ఇంకా పోలీసు అధికారులను మరి ఈ రకంగా అడ్డదిడ్డంగా వాడుకుంటూ, ఈ రకంగా మరి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ, కుటుంబ పాలన చేస్తూ, ప్రతిపక్షాలను వేధిస్తూ, ఎవరైతే ప్రశ్నిస్తారో వారి గొంతులను అణచివేస్తూ మరి రాక్షస పాలన సాగుతూ ఉన్నది. మంత్రిలో అయితే నియంత పాలన కొనసాగుతూ ఉన్నది. 2014 పూర్వం ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా ఈరోజు మీడియా ఇంత యాక్టివ్ అయింది, సోషల్ మీడియా ఇంత యాక్టివ్ అయింది, అయినా కూడా పోలీసులు మాకు నవ్విపోతురు కాక మాకేంటి సిగ్గు అన్నట్టు ఇంకా వార్డు మెంబర్ కానీ వాళ్ళ చుట్టూ మరి ప్రదక్షిణలు చేస్తూ ఎస్కార్ట్లు పెడుతూ నిస్సిగ్గుగా మరి ఇక్కడ నిస్సిగ్గుగా వ్యవహరిస్తూ ఉన్నది పోలీస్ డిపార్ట్మెంట్ అనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి.